నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ పద్దెనిమిది రాబోయే చంద్రగ్రహణం ద్వారా చాలా ప్రమాదాలు జరగబోతున్నాయని చెప్పి, ఏదో విపత్తులు రాబోతున్నాయని చెప్పి వింటున్నాం.
యా యా అవును.
అదంతా నిజమే అంటారా?
అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఓన్లీ చంద్రగ్రహణం అని కాదు, మనం నైన్ మంత్స్ బ్యాక్ రాహు జలరాశుల్లోకి మారాడు కాబట్టి ఈ సంవత్సరంన్నర పాటు ఈ జల సంబంధించిన ప్రమాదాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ తొమ్మిది నెలలు బ్యాక్, ఇప్పుడు కాదు.
అవును.
సో రాహు చంద్ర జలరాశుల్లో మీనంలో ఉన్నందుకు, కేతు మనకి వృశ్చిక రాశిలో ఉన్న మన కన్యారాశిలో ఉన్నందుకు, కన్యారాశి is the భూములకు సంబంధించిన రాశి, అందుకని భూములు కొంచెం స్ట్రక్ అవ్వడం, అంటే ల్యాండ్ అంత ముందు అంత ఫాస్ట్గా పెరగకపోవడం లాంటివి ఉంటాయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకున్నాం.
ఓకే. ఓకే.
It's depend on రాహుకేతువుల వల్ల.
ఓకే.
అయితే గ్రహణం ఈ రాహువుకు సంబంధంగా కలుగుతుంది కాబట్టి ఇంకొంచెం జల ప్రళయాలకు సంబంధించిన విషయంలో ఈ రాహు మారే వరకు ఒక సిక్స్ మంత్స్ వరకు దీని ప్రభావం ఇంకా ఉంటుంది, సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు.
ఓకే.
దాని తర్వాత రాహు మారిపోయాక అంత అంత ఎక్కువగా ఉండవు. ఒక సెవెన్ మంత్స్ వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి చెప్పాలంటే మనం.
ఇప్పుడు జరుగుతున్న లాంటి ప్రమాదాలే ఇంకా.
not only ఈ గ్రహణం అని కాదు, జనరల్గా కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ గ్రహణం మాత్రం మనకి లేదు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మార్నింగ్ సిక్స్ ట్వెల్వ్ నుంచి టెన్ సెవెంటీన్ మధ్యలో ఉంటుంది ఈ గ్రహణం చూసుకున్నట్లయితే.
ఓకే. ఓకే.
సో అది మార్నింగ్ టైం మనకు చంద్రుడు కనబడ్డు. ఇది కొరియా, సౌత్ అమెరికా అటు సైడ్, ఫారిన్ కంట్రీస్ side ఉంటుంది చెప్పాలంటే, ఇక్కడ లేదు మనకి.
ఓకే. ఓకే.
అయితే ఇది మీనరాశిలో పడుతుంది కాబట్టి మీనము, కర్కాటకము, వృశ్చిక రాశి వారు, శని నక్షత్రాల వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉత్తరాభాద్ర అండ్ మనకి చూసుకున్నట్లయితే ఆ యొక్క పుష్యమి నక్షత్రం వారు అండ్ అనురాధ నక్షత్రం వాళ్ళు, అంటే శని యొక్క నక్షత్రాలకి కొంత ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
మరి ఈ ఈ యొక్క రాసుల వారికి అంటే పన్నెండు రాసుల వారికి పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి. కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది ఈ గ్రహణం అనేటువంటిది ఎప్పుడు కూడా
ఓకే. అంటే ఎటువంటి రాసుల వారికి మంచి?
చెప్తానండి. ఇప్పుడు మీకు ఒక్కొక్క రాశి చెప్పుకుంటూ వెళ్తాను. ఒక్కొక్క రాశి తీసుకుంటే ఫస్ట్ మనం మేషరా మేష లగ్నం వారు మేషరాశి తీసుకోండి. పన్నెండులో గ్రహణం కాబట్టి ఈ పన్నెండు గ్రహణం అనేటువంటిది ఎప్పుడు కూడా ఖర్చుల మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇది ఒక ఫార్టీ డేస్ ఉంటుంది. గ్రహణం నుంచి ఒక నలభై రోజుల పాటు వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చూసుకొని చేయాలి. అంటే గ్రహణం వస్తున్నప్పుడు యాక్చువల్గా మనకు మహర్షులు చెప్పింది ఏంటంటే గ్రహణంకి ఒక యోగం, గ్రహణం వల్ల మీరు ఆ రోజు గ్రహణ సమయంలో సాధన చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. ఏం సాధన?
మీ ఇష్టదైవ సాధన, మీ ఇష్టదైవాన్ని సాధన చేసుకోవడం, దుర్గానామం చదువుకోవడం, చండీ పారాయణం చేసుకోవడం, లలిత లలిత సహస్రనామాలు చదువుకోవడం, అట్లా చేసుకోవాలి.
ఇష్టదైవ సాధన. ఓకే. ఓకే. ఓకే.
రైట్. అయితే ఫస్ట్ మేషలగ్నం వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఫార్టీ డేస్ జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారికి లాభస్థానంలో గ్రహణం కాబట్టి మంచిది, వీళ్ళకి అన్ని రకాల లాభాలు ఇస్తుంది గ్రహణం ఎప్పుడు కూడా వీళ్ళకంటే వీళ్ళు ఎప్పటి నుంచో ఒక సక్సెస్ రావట్లేదు, లాభం రావట్లేదు అనుకున్నది మూవ్ అవుతుంది కొంతవరకు.
ఓకే. ఓకే.
సో మిథునం వారికి కూడా మంచిది, because of tenth house.
కాకపోతే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. కొంతమంది చూడండి, ఏదో మనీ కడితే జాబ్స్ ఇప్పిస్తాము అంటారు.
అవును.
అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాంటి వాటి వల్ల మోసాలు ఉంటాయి కొద్దిగా.
ఓకే. ఓకే.
సో కెరియర్ పరంగా గ్రోత్ అది ఇస్తుంది గ్రహణం, don't worry. But ఈ మనీ కడితే జాబ్ ఇప్పిస్తామనే దాని జోలికి ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారంటే ఎవరు అంటే ఎక్కడో డబ్బులు కట్టాలి.
అవును.
ఇవన్నీ ఎలా ఉంటాయంటే బయటికి చెప్పుకోలేరు కూడా, ఇచ్చామని చెప్పుకుంటే వీళ్ళకి కూడా ప్రాబ్లం అయ్యేది.
అవునవును.
అందుకని ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సో వృషభము మిథునం వారికి మంచిదే టెన్త్ అండ్ లెవెన్త్ హౌసెస్లో గ్రహణం జరిగేటప్పుడు.
ఓకే.
అండ్ కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే లాంగ్ జర్నీ చేసే విషయాల్లో ఫార్టీ డేస్ జాగ్రత్తగా ఉండాలి, లాంగ్ జర్నీస్ చేసే విషయాల్లో.
ఓకే. ఆహాహా!
అండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తొమ్మిదవ స్థానం రాహు ఉన్నప్పుడు సర్వసాధారణంగా పితృకర్మలు చేసే విషయాల్లో కొన్ని మర్చిపోతారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా నైన్త్ హౌస్ రాహు ఉన్నప్పుడు ఏంటంటే పితృకర్మలు చేయడం ద్వారా వీళ్ళకి గ్రోత్ ఉంటుంది గోచారంలో నైన్త్లో ఉన్నందుకు.
హుహుహు. ఓకే.
ఇక మనకి సింహలగ్నం ఆరు సింహరాశి వారికి కనుక చూసుకుంటే అష్టమంలో రాహు, ఇది ఒక రకంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి చేస్తుంది.
హ్మ్.
కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త కూడా ఉండాలి.
ఓకే.
అష్టమ రాహు అష్టమంలో గ్రహణం పడుతున్నందుకు.
హ్మ్.
ఇక కన్యాలగ్నం వారికి చూసుకున్నట్లయితే వీళ్ళకి సప్తమ స్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి కరెక్ట్గా పద్దెనిమిదవ తేదీ నుంచి ఒక ఫార్టీ డేస్, ఎప్పుడు కూడా ఒక ఫార్టీ డేస్ ఉంటుంది గ్రహణ ప్రభావం.
గ్రహణ ప్రభావం.
వివాహ నిర్ణయాలు కానివ్వండి, వివాహాలు చేసుకోవడం కానివ్వండి, అంటే నేను రీసెర్చ్ చేసి చాలామంది మీద ఇది రీసెర్చ్ చేసి చెప్తున్న అంశాలు, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయం కానివ్వండి, పార్ట్నర్స్ ఎంపిక చేసుకునే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇక కన్యాలగ్నం వారు కన్యా రాశి వారు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు పర్టికులర్గా గ్రహణం ఆరో స్థానంలో చాలా మంచిది.
హ్మ్.
కోర్టు కేసెస్ మీద గెలుపు ఉంటుంది, శత్రువుల మీద గెలుపు ఉంటుంది. వీళ్ళు ఏదైనా సరే ఒకటి సాధించాలనుకుంటే మొండిగా సాధించగలుగుతారు.
ఓకే.
తులాలగ్నం వారు తులారాశి వారు, సో గుడ్, don't worry.
హ్మ్.
ఇక వృశ్చికం వారు పర్టికులర్గా మనం చూడండి గ్రహణానికి గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి అంటుంటారు చూసారు.
హ్మ్. అవును.
పర్టికులర్గా వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఏమంటే ఇక్కడ లేదు కదండి, లేకపోయినా సరే కొంత జాగ్రత్తగా ఉండాలి ఆ టైంలో.
హ్మ్.
కొంచెం ఏం లేదు, కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పారు, అంతకుమించి ఏం లేదు అక్కడ.
ఓకే. హ్మ్. కదలొద్దు మ అది ఇది అని అంటుంటారు కదా!
కొంచెం అంటే ఇక్కడ గ్రహణం లేదు కూడా పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ కొంచెం రెస్ట్ తీసుకోవడం మంచిది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే సంతాన స్థానంలో గ్రహణం పడుతుంది కదా వృశ్చికం వారికి, అందుకని.
హ్మ్. ఓకే.
ఇక ధనుర్లగ్నం ధనుస్సు వారికి కనుక తీసుకుంటే వీళ్ళు ఈ ఫార్టీ డేస్ కొంచెం ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు ఏదైనా కోర్సెస్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ మకరం వారికి మంచిదే, because of మూడో స్థానంలో గ్రహణం, పరాక్రమ స్థానం, ధైర్యంగా కొన్ని పనులు చేసి సాధించుకుంటారు.
హ్మ్. హ్మ్.
కుంభం వాళ్ళకి ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
కుంభానికి రెండో స్థానం గ్రహణం కాబట్టి కుంభరాశి వారి ఆరు కుంభలగ్నం వారికి ఫైనాన్స్ ఎవరికైనా ఇస్తున్నామా, డబ్బులు ఇచ్చి ఏమైనా మోసపోతామా, తెలిసిన వాళ్ళకి ఇచ్చి కూడా మోసపోతుంటారు ఒక్కోసారి కుంభం వారికి ఈ ఈ కాంబినేషన్స్ వల్ల.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
ఇక మెయిన్ రాశి వారికి ఊహలు పెరుగుతుంటాయి, అంటే ఆ రాశిలోనే ఎక్కువ గ్రహణం కదా, ఏదో అయిపోద్దేమో, అమ్మో ఏదో ఉందేమో, అనవసరమైన నెగిటివ్ థింకింగ్స్ పెరుగుతుంటాయి.
హ్మ్. అంటే నెగెటివ్‌గా ఆలోచిస్తుంటారు.
Because of fifth lord వచ్చి లగ్నంలో ఉండి గ్రహణం పట్టింది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
okay. హ్మ్.
అయితే ఇక్కడ ఎక్కువగా ఇందాక నేను చెప్పినట్టుగా మీనము, కర్కాటకము అండ్ వృశ్చికము, దాంతోపాటు మేష కుంభరాశుల వారు ప్రత్యేకంగా దానాలు ఇవ్వాలి.
వృశ్చికము. ఓకే.
మిగతా వాళ్ళు వాళ్ళు ఇవ్వకూడదు అంటే ఇవ్వచ్చు, తప్పేం లేదు గ్రహణ ప్రభావం తగ్గించుకోవడానికి.
హ్మ్.
ఏం దానం ఇవ్వాలి అంటే శాస్త్రంలో చెప్పినటువంటిది వెరీ క్లియర్లీ మినుములు, ఉలవలు, గోధుమలు, బియ్యము, ఈ నాలుగు రకాల పదార్థాలు.
హ్మ్. ఓకే.
ఒక అంటే కొంతమంది రాగి వాటిల్లో ఇస్తుంటారు, కొంతమంది ఇత్తడి గిన్నెలో ఇస్తుంటారు.
హ్మ్. ప్లేట్లు.
గిన్నెలో నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి పెట్టి రవిచంద్ర ప్రతిమలు, నాగ పడగ పడగ, వీలైతే కొంత బియ్యం కూడా, వీటన్నిటిని కలిపి దానంగా ఇవ్వాలి పురోహితుడికి.
ఓకే. హ్మ్. ఓకే. కానీ తీసుకోవట్లేదు గదండీ చాలామంది.
తీసుకుంటారు, ఎందుకు తీసుకోరు?
ఆ!
తీసుకోకపోతే వాళ్ళకే దోషం.
ఓకే.
ఎందుకంటే అమ్మ పురోహితుడు అంటే పురమునకు హితం చేసేవాడు.
అవును.
ఆయన పని ఏమిటి?
హ్మ్.
ఎవరిదైనా దానం ఇస్తే తీసుకోవాలి, గాయత్రి చేసుకోవాలి. ఆయన ఆయన కర్మ అది, అంటే ఆయన ఆయన ధర్మం అది.
హ్మ్. ఓకే.
కర్మ కంటే చెప్పాలంటే ధర్మం అది.
ఆ!
ఆయన ధర్మం ఆయన ఎలా అయితే చేస్తాడో ఇచ్చేవాళ్ళు కూడా దాంతోపాటు ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలి. పాపం ఆయన కూర్చొని జపం చేస్తున్నాడుగా.
హ్మ్.
మన ధర్మం మనం పాటించాలి, ఆయన ధర్మం ఆయన పాటించాలి.
కరెక్ట్.
మనం దానం ఇవ్వకపోవడం, దానంతో పాటు దక్షిణ ఇవ్వకపోవడం దోషం.
హ్మ్.
ఒక పురాణంలో అయితే విష్ణువే స్వయంగా చెప్తాడు, మీరు పుదో పురోహితుడు చేసినటువంటి పూజకి దక్షిణ ఇవ్వకపోతే అది చాలా పెద్ద దోషం, అంటే ఫలితం రాదట.
ఆ! హ్మ్.
చాలామంది దక్షిణ ఇచ్చే విషయంలోనే ఏమిస్తాంలే, ఎంత ఇద్దాంలే, ఏమైనా ఎక్కువ అడుగుతాడు ఈ ఫీలింగ్లో ఉంటారు.
ఆహాహాహా! అవును. అవును.
ఫస్ట్ పూజ కంటే కూడా ఈయన పూజ అయిన తర్వాత ఎంత దక్షిణ అడుగుతాడనే ఆలోచన మీదే ఉంటారు, డిమాండ్ చేస్తారు.
కరెక్ట్. అంటే డిమాండ్ చేసేవాళ్ళు గూడా ఉన్నారు కదండీ!
అందుకని ముందుగా అడగండి మీరు.
హ్మ్.
అట్లా కాదు, ఇప్పుడు ఎట్లా అంటే అమ్మా, ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా అంటే కొంతమంది వెళ్ళి ఏమండి మా దగ్గర లేవు ఇంతే ఇవ్వగలమంటే తీసుకుంటారు, అదేం పెద్ద విషయం కాదు, చూసి ఇవ్వండి.
హ్మ్. ఆ! ఓకే.
అది నేను అనేది.
హ్మ్.
అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఇచ్చే వ్యక్తి ఎవరికైతే ఇస్తారో ఈశ్వర స్వరూపంగా ఇవ్వాలి,
అవును. ఓకే. అలా భావిస్తూ.
భావిస్తూ ఇవ్వాలి. మీరు ఎంత హ్యాపీనెస్తో ఇస్తే మీకు అంత మంచి కలుగుతుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా అదే పరంగా వాళ్ళు కూడా ఎంతో ఉదార స్వభావంతో వీళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా అనుకోవాలి.
హ్మ్.
అంతేగాని అబ్బా వీళ్ళు వంద రూపాయలు పెట్టారు, రెండు వందలు పెట్టారు అనుకోకూడదు.
హ్మ్.
ఇప్పుడు లేక పెట్టారు, కొంతమందికి ఉండదమ్మా.
ఓకే.
అందరూ గొప్పగా ఒక ఐదు వందలే దక్షిణ ఇవ్వాలనో వందే దక్షిణ ఇవ్వాలని రూల్ లేదు.
అవునవును.
ఒక వ్యక్తి పది రూపాయలే పెడతాడు, పాపం ఉండదు.
కరెక్టే.
కొంతమంది కొంతమంది పిసినారితనంతో పెడతారు, that is different case.
ఆ!
అలా పెడితే మనం ఏం చేయలేం.
<laughs> అవును.
పది రూపాయలే పెడతాడు దక్షిణ, ఏం చేస్తాం? సరే పురోహితం కోరేవాడుగా తీసుకోవాలి, తప్పదు.
హ్మ్.
ఇంకా అది అట్లా
ఓకే. అయితే ఇప్పుడు ఈ ప్రభావమే మన దగ్గర లేనప్పుడు గర్భిణీ స్త్రీలు ఒక్కరు జాగ్రత్త పడాలి. మరి మిగతా వాళ్ళంతా ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందంటారా?
కొంచెం జాగ్రత్త. ఒకటమ్మా, ఇక్కడ ప్రభావం లేనప్పుడు దాని ప్రభావం కూడా చాలా స్వల్పంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ ఫార్టీ డేస్ ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను పర్టికులర్గా ఈ నలభై రోజులు.
ఓకే. ఓకే.
ఎందుకంటే దాని ప్రభావం గ్రహణం పట్టింది కదా, అక్కడ గ్రహణం పట్టినందుకు దాని ప్రభావం అక్కడ ఇస్తుంది, గ్యారంటీగా ఇస్తుంది అక్కడ అది.
హ్మ్. అవునవును. హ్మ్. ఓకే.
మన ప్రాంతంలో లేకపోయినా అంటే పట్టు విడుపులు లాంటివి నియమాలు ఉండవు, కానీ ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం కంపల్సరీ.
ఇలాంటి చిన్న చిన్నవి అంటే కామన్గా ఏంటంటే మనకి మహర్షులు గ్రహణాన్ని ఒక అద్భుతమైన యోగంగా చెప్పారు. ఎందుకంటే ఆత్మ, మనస్సు, కాలమోక్షకారకులు నాలుగురు కూడా ఈక్వల్ లైన్లో వస్తున్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఛాయాగ్రహాలైనటువంటి కాలమోక్షకారకులు అండ్ ఆత్మ, మనస్సు.
ఓకే.
ఈ సమయంలో మీరు ఏదైనా ఒక మంత్ర సాధన అంటే ఓం నమో నారాయణాయ అనుకోండి, పోనీ నారాయణ మంత్రం, లేకపోతే శ్రీమాత్రే నమః అనుకోండి, లేదా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి, శ్రీమా మనకి సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అనుకోండి, లేదు ఇవాళ రేపు అప్పులు ఎక్కువగా ఉంటాయి, ఓం అపర్ణాయ మహామంత్రం ఆ కొంతసేపు చేయండి, మీకు చాలా ఫలితం వస్తుంది దానివల్ల.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఎవరికి ఏది ఇబ్బంది అనుకుంటే మనం లలితా సహస్రనామాల గురించి బోల్డ్ వీడియోలు పెట్టాను నేను, ఒక వెయ్యి నామాలకి వీడియోలు పెట్టాను, వెయ్యి నామాలకి అర్థం ఏమిటి, దాని మీనింగ్ ఏమిటి అన్నీ పెట్టాను.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
చూసుకొని ఎవరికి ఏది అవసరమో అది చేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే. ఓకే. అంటే మనకి ఏ ఏదైతే ఇబ్బంది వల్ల బాధపడుతున్నామో దానికి సంబంధించి చేసుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
యా అయిపోయింది, సింపుల్ సింపుల్ సింపుల్, ఇంకోటి ఏం లేదు.
ఓకే. హ్మ్. ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారండి. అయితే మనం చంద్రగ్రహణం మన దగ్గర లేకపోయినా ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
యా యా తీసుకుంటారు.
గురుగారు, ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా రకాల ప్రాంతాలలో జలం వల్ల, నీటి వల్ల ఇబ్బందులు వచ్చి వరదల్లో కొట్టుకుపోవడము, రకరకాల ఇబ్బందులు చూస్తున్నాం.
అవునమ్మా, అవును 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 అవును
ఇంతకు ముందు కూడా ఇలా జరిగింది, ఇప్పుడు ఇది రెండోసారి అని చెప్పాలి.
అవును
మళ్ళీ ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఇంకొకసారి కూడా ఈసారి భారీగా వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు.
యా అవును అవును అవును
ఇదంతా కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందే రాయబడి ఉంది అని చెప్పి కూడా అంటున్నారు. నిజంగా ఇలా రాయబడి ఉందంటారా?
అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక విషయంగా చాలా విషయాలు రాయబడి ఉన్నాయి.
హ్మ్.
మనము క్రోధినామ సంవత్సరం ప్రారంభంకు ముందు కూడా మనం రాహు ఎప్పుడైతే తొమ్మిది నెలల క్రితం మారాడో మేషం నుంచి రివర్స్లో వెళ్తుంటాయి రాహుకేతులు నోట్స్ అవి.
ఆ!
ఎప్పుడైతే ఆ ఛాయాగ్రహాలు వెనక్కి వెళ్తుందో మీనంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు చెప్ చెప్పుకున్నాం మనం ఆల్రెడీ ఏంటంటే ఈ జలప్రలయాలు ఈ సంవత్సరంన్నర పాటు ఉంటాయి అని.
హ్మ్. హ్మ్. ఉంటాయని.
దాని తగ్గట్టుగానే రెండు సార్లు వస్తాయి. అందులో ఒకటి వాయనాడు, ఒకటి విజయవాడ అయిపోయింది ఆల్రెడీ.
ఓకే.
కానీ కొంచెం ఇంకొక సెవెన్ మంత్స్ మాత్రం కొంచెం అప్రమత్తంగానే ఉండాలి, ఎందుకంటే గ్రహణాలు పడుతున్నాయి ఇక్కడ.
హ్మ్. ఓకే.
ఒకటేమో మీనరాశిలో నెక్స్ట్ మనకు గ్రహణం రాబోతుంది పద్దెనిమిదో తేదీ, అండ్ రెండోదేమో కన్యారాశిలో సూర్యగ్రహణం వస్తుంది.
అవును. హుహుహు.
అయితే ఈ మీనరాశిలో వచ్చేటువంటి గ్రహణం మన దేశానికి లేదు కాబట్టి పెద్దగా విదేశాల్లో వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది ఒక్కోసారి ఇలాంటి జలప్రలయాలు.
హ్మ్. ఓకే. ఇలాంటి జలప్రలయాలు. ఓకే.
ఇక్కడే ఇక్కడ మన దేశం కాకుండా వేరే దేశాల్లో రావచ్చు.
హ్మ్.
అంటే ఏదైనా కానీ జల సంబంధించినటువంటిది రాహు మారే వరకు అప్రమత్తంగానే ఉండాలి.
హ్మ్.
అయితే మరి దీనికి రెమెడీ ఏమిటి అంటే మనకి శాస్త్రాల్లో ఒక్కొక్క ఇప్పుడు మనం షట్చక్ర సాధన అనేటువంటిది ఉంటుంది చూసారా.
హ్మ్. ఆ!
అందులో పర్టికులర్గా రెండు మూడు రకాలుగా షట్చక్ర సాధనలు అంటే చేసే సాధనలు ఉంటాయి. ఒకటేమో డైరెక్ట్గా వరుణదేవుణ్ణి పూజించడం.
హ్మ్.
మనకి శాస్త్రాల్లో చెప్పింది ఏమిటంటే ఎప్పుడైనా మీకు ఏ దాని ద్వారా రాబోతుంది, ఇప్పుడు అగ్ని ద్వారా అనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ రాహు గనక రాహు కానీ శని కానీ వీళ్ళు ఎప్పుడైనా అగ్నితత్వ రాశులు ఉంటే అగ్నిమూలకంగా వస్తూ ఉంటుంది.
ఇబ్బంది. ఆ! హ్మ్. ఆ!
మనకి మేషరాశిలో రాహు సంచరించినప్పుడు కొన్ని అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగాయి.
ఓకే.
అలాగే జలరాశుల్లో వచ్చినప్పుడు జలపరంగా, వాయురాశుల్లో సంచరించినప్పుడు పెద్ద పెద్ద గాలులు వచ్చి కొట్టుకుపోతాయని, అలా ఒక్కొక్క దాని పరంగా ఒకటి.
హ్మ్. అవును.
ఆ రకంగా ఏంటంటే ఇక్కడ వరుణదేవుణ్ణి పొద్దున్నే ఇప్పుడు చూడండి, కొంతమంది జల సంబంధించిన ప్రదేశాల్లోనే ఎక్కువ నివసిస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడు నదులు లేకపోతే సముద్ర తీరాల దగ్గర నివసించేటువంటి వారు వరుణదేవుణ్ణి పూజించాలి.
అవును. హ్మ్. హుహుహు.
మీకు పాతకాలంలో ఇప్పుడు లేదు కానీ చేపలు పట్టేవాళ్ళు వరుణుణ్ణి ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళేవారు నీళ్ళల్లోకి.
ఆహాహా!
అలాగే మన షట్చక్ర సాధనలో కూడా మూలాధారం తర్వాత ఉండేటువంటి స్వాధిష్టాన చక్రం ఏదైతే ఉందో స్వాధిష్టాన చక్రం దగ్గర కళ్ళు మూసుకొని వం అనే అక్షరాన్ని సాధన చేస్తుంటారు.
హ్మ్.
దానివల్ల వరుణ బాధలు రావు.
ఓకే.
అంటే వాళ్ళకి ఓన్లీ బయట నుంచి వచ్చే ప్రళయాలే కాకుండా ఇప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేకపోతే బీపీలు, షుగర్లు ఇట్లాంటివి కూడా తగ్గుతాయి వరుణం వరుణం కానీ లేనట్లయితే మణిపూర్ చక్రాన్ని కానీ సాధన చేసేటువంటి వారు.
హ్మ్. ఓకే.
బట్ షట్చక్ర సాధన అంత ఈజీ కాదు, గురువు సమక్షంలో తెలుసుకొని చేయాలి.
హ్మ్.
బట్ ఎవరైతే వరుణ సంబంధించినటువంటిది చేస్తారో, వమ్ అనేటువంటి నక్షత్రం సాధన ఎవరైతే చేస్తారో స్వాధిష్టాన చక్ర సంబంధించిన వాళ్ళకి ఆ సమయంలో అంటే అప్పుడేదో జలప్రలయం రాబోతుందంటే వాళ్ళు అనుకోకుండానే కాలం ఏం చేస్తుందంటే వాళ్ళని అక్కడి నుంచి లేకుండా చేస్తుంది, వాళ్ళకి ఆ ఇబ్బంది కలగకుండా ఉండడానికి.
హుహుహు. హ్మ్. ఓకే. హుహుహుహు.
వరుణ సాధన చేసిన వాళ్ళకి చూడగానే అక్కడ జలం కనిపిస్తుంది కూడా, ఇక్కడ ఇక్కడ తవ్వండి వాటర్ వస్తుందని కూడా చెప్పగలుగుతారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
కాబట్టి నేను అనేది ఏంటంటే కాలజ్ఞానంలోని ఇటువంటి జల సంబంధించినటువంటివి అని ఉన్నాయి.
<clears throat> హ్మ్.
ప్లస్ ఇప్పుడు రాహు కూడా జలకారక స్థానాల్లో తిరుగుతున్నాడు కాబట్టి ఇందులో పర్టికులర్గా మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి చూసారా, పెద్ద బస్సు పడిపోయిందనో, రైలు ప్రమాదం అయిందనో ఇవన్నీ అంటుంటారు చూసారా.
అవును. అవును. వింటూ ఉంటారు.
అలాంటప్పుడు వాళ్ళ జాతకాలన్నీ తీస్తే వాళ్ళందరికీ ఎవరెవరైతే ఆ రోజు ట్రైనో బస్సో లేకపోతే ఈ జల సంబంధించిన వాటిలో ఇరుక్కున్నారో వాళ్ళందరికీ కూడా జలగండాలు ఉంటాయి, ప్రమాద యోగాలు ఉంటాయి వాళ్ళందరికీ తీసుకుంటే.
హ్మ్. ఓహ్!
అంటే ఆ ప్రమాద యోగాలు ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గర చేరుతారు.
ఆహాహా! హ్మ్.
నేను ఆశ్చర్యపోయా కొన్నిసార్లు నేను రీసెర్చ్ చేసినప్పుడు ఏంటంటే
హ్మ్.
వీళ్ళకన్ ఇప్పుడు ఇంతమంది కోట్ల మంది జనాల్లో ఈ వంద మందికి ఎందుకు ఎఫెక్ట్ అయింది ఒక బస్సు పడి అని చెప్పి తీసుకుంటే అందరికీ one eight connectivities, one eight four connectivities అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం.
ఆ! ఓకే. హ్మ్.
అందులో మళ్ళీ పడ్డ వాళ్ళల్లో కొంతమంది సేఫ్గా ఏదో చిన్న దెబ్బ తగిలి బయటపడితే, కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, కొంతమందికి మేజర్ యాక్సిడెంట్ అవ్వడం.
ఆ! బయట పడతారు. అవును. నిజమే అండి.
ఎందుకు అనుకుంటే అందులో ఆ ప్రయాణాల్లో కూడా యాక్సిడెంట్ అయ్యే యోగం ఉంటుంది, కానీ వాళ్ళకి శారీరకంగా ఇబ్బంది పడేది తక్కువ ఉంటుంది, గురుబలం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఓకే.
నేను రీసెర్చ్ చేసా ఒకసారి దీని మీద, చేస్తే అందులో తేలింది ఏంటంటే ఎక్కువ ఇబ్బంది ఎవరికి కలగాలో వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది కలగడం, బట్ యాక్సిడెంట్ యోగం ఉన్న వాళ్ళందరూ ఒక బస్సు ప్రయాణం చేయడం,
ఆహాహా! హ్మ్. హుహుహు. అంటే పర్టిక్యులర్ ఏదైనా ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ నుంచి తీసుకున్నారా మీరు?
జరిగిన ఇన్సిడెంట్ని తీసుకొని తీసుకుంటే కనుక అట్లా నేను రీసెర్చెస్ చేస్తుంటాం మేము, నేను నా స్టూడెంట్స్ అందరూ కలిసి కూడా ఏంటంటే కొంచెం ఈ ఈ ఎందుకు అంటే పర్టికులర్గా అన్ని భావాల మీద, అంటే ఎట్లా అంటే ఈ పర్టికులర్ వాళ్ళకే ఎందుకు విడాకులు అవుతున్నాయి, ఈ పర్టికులర్ వాళ్ళకి ఎందుకు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఈ పర్టికులర్ వాళ్ళే ఎందుకు ఉద్యోగం లేకుండా అలా ఉండిపోతున్నారు లైఫ్లో, వీళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే బయటపడతారు అనేటువంటిది ఒక పెద్ద టీంతోనే మనం చేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అట్లా
అయితే కొంతమంది పురోహితులు స్టార్టింగ్‌లో ఉగాది పంచాంగం టైంలో మనకు అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కొన్ని ప్రాంతాల్లో ఉందన్నారు కదా!
అవునండి, అవును. కానీ అగ్ని కంటే జలం ఎక్కువ అవుతుందండి. అగ్ని ప్రమాదం మేషంలో ఉన్నప్పుడు, మేషంలో కానీ, మేషంలో ఉంటే అగ్ని ప్రమాదాలు అండి.
జలం ఎక్కువగా ఉంది. ఓకే. హ్మ్.
జల జలరాశులు మూడు ఉంటాయి, అగ్నిరాశులు, వాయుతత్వ రాశులు, భూతత్వ రాశులు ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
మేషంలో ఉంటే అగ్ని ప్రమాదం గుర్తుపెట్టుకోండి, ఏదైనా పాపగ్రహాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
సింహంలో ఉంటే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ వస్తుంటాయి.
హ్మ్.
ధనస్సులో ఉన్నప్పుడు కూడా అగ్ని ప్రమాదాలు వస్తుంటాయి. కానీ కొంత ధర్మ సంబంధమైనటువంటివి కొన్ని కొన్ని అంటే అక్కడ కొంత వరకు వాళ్ళు ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకోవడం ధర్మబద్ధంగా, అట్లాంటి వాటి వల్ల వస్తుంటాయి ప్రమాదాలు అట్లా.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఏంటంటే వాయుతత్వ సంబంధంలోకి వెళ్తుంది నెక్స్ట్, గాళ్ళు ఎక్కువ అవుతాయి నెక్స్ట్ రాహు మే ముప్పై తర్వాత నెక్స్ట్ ఇయర్.
హ్మ్. హుహుహుహు. గాలుల ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందా?
అవును, అగ్ని భూ వాయు జల ఒక్కొక్క రాశి తీసుకుంటే వాయు వాయుతత్వ రాశుల్లోకి వెళ్తుంది.
ఆహాహా! ఓకే.
అప్పుడు మీరు గమనించవచ్చు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా మే ముప్పై next year two thousand twenty five May ముప్పై వరకు జలరాశులు జల సంబంధించిన పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
జలం తర్వాత వాయువులోకి వెళ్తాడు రాహు.
హ్మ్. ఓకే.
వాయువులోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అబ్బా పెద్ద పెద్ద గాల్లో వచ్చి ఇట్లా అయిపోయింది.
హ్మ్.
ఆ టైంలో పర్టికులర్గా ఫ్లైట్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు రాహు ఎప్పుడైతే మే కుంభంలోకి వెళ్తాడో కేతు సింహరాశిలోకి వస్తాడు.
హ్మ్.
సింహం అంటే ఏంటంటే రాజ్యాన్ని ఏలేటువంటి స్థానం. అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు మార్పులు జరుగుతాయి. అక్కడ కొంతమంది రాజకీయ నాయకులు మారుతారు కూడా.
హుహు. హ్మ్. ఓకే. ఎలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అంటే ఒక్కొక్కసారి ప్రెసిడెంట్లు మారడము విదేశ దేశాల్లోని, లేదా పిఎంలు మారడం, మనం ఒకరి రాజ్యాన్ని ఇంకొకరికి అప్పచెప్పి వీళ్ళు రెస్ట్ తీసుకోవడం, ఇట్లాంటివి జరుగుతాయి మే మనకి సింహరాశిలో కేతు సంచరించేటప్పుడు.
ఆహాహా! హ్మ్. ఓకే. హ్మ్.
అంటే next year two thousand twenty five నుంచి one and half year of టైంలో అది
ఓకే. ఇప్పుడు మీరు మళ్ళీ ఒకవేళ జరిగిన విదేశాల్లో జరిగే అవకాశాలు ఎక్కువున్నాయని.
ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే
ఒకవేళ మన దగ్గర జరిగిన ఏ ప్రాంతంలో అని ఒక అంచనా వేయొచ్చంటారా?
అంచనా అంటే ఒకటమ్మ, దానికి ఎట్లా ఉంటుందంటే ఎక్కువగా జలం ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడే జరుగుతుంది ఇప్పుడు.
ఆ!
ఎందుకంటే జలరాశుల్లో ఉండే రాహు కదా, అంటే నదులు సముద్రాలు ఉండే ప్రాంతాలే జరుగుతాయి, నార్మల్ ప్లేసెస్లో జరగవు.
అవును. సముద్రాలు. ఓకే.
మనం మనకి అక్కడ వర్షం పడ్డప్పుడు ఇక్కడ కూడా వర్షం పడింది, కానీ ఇక్కడంత మునగలేదు.
అవునవును. అవును. కరెక్టే.
చూడండి ఆ రోజు ఒక టూ వన్ వీక్ బ్యాక్ ఎప్పుడో అక్కడ ఇక్కడ జరిగింది వర్షం, కానీ ఇక్కడ ఎక్కువ మునగలేదు.
అవును. అవును.
ఎందుకు కారణం ఏంటంటే ఇక్కడ మనకి లేవు ఎక్కువగా, అది అట్లా.
లేవు ఎక్కువగా. కరెక్టే. అయితే ఇప్పుడు మీరు ఇందాక సాధన చేసుకోవడం వల్ల ఆహ్, అలాంటి గండం ఉన్న వాళ్ళు తప్పించుకునే అవకాశం అన్నారు గదా!
అవును, బయటపడతారు. అవును అవును
అలా జరగకుండా ఇప్పుడు పెద్ద పెద్ద స్వామీజీలు, బాబాలు అని చెప్పి రు హ్మ్, ఋషులు తపస్సు చేస్తుంటారు.
అవును
పెద్ద పెద్ద యాగా అలా యాగాలు చేయడం వల్ల ఇలాంటివి తప్పించుకునే అవకాశమే లేదంటారా?
అవును అవును. అంటే ఒకటమ్మా, లోక కళ్యాణం కోసం చేసినప్పుడు కొంత ప్రభావం తగ్గుతుంది.
హ్మ్.
అంటే ఏంటి, జన నష్టం తగ్గుతుంది. అది వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం కాకుండా లోక కళ్యాణం కోసం చేసినందుకు కొంత తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
బట్ వీళ్ళ కర్మలు అనేవి కొన్ని ఉంటాయిగా, అవి తప్పించలేము అంత ఈజీగా.
అవును. అవును. ఓకే. ఓకే.
అది ఎవరికి వారు సాధన చేసుకోవాలి.
హ్మ్. సంతోషమండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.